ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత శుభాంజలు తెలియజేసుకుంటున్నాం గుండుమల నడిపొట్టిన వెలసిన కరియమ్మ దేవి తన విధాన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు నీ భార్య కూడా టీచర్గా పని చేస్తా ఎక్కడా నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసావా బిఎడ్ గా పనిచేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తామ్మా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు ఇంట్లో ఒకరు నువ్వమ్మా ఏం చదువుతావు ఎక్కడ నువ్వు సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీ అమ్మ కాబట్టి నేను కూడా చదివిస్తా ఉందా మీ నాన్న కూడా చదివిస్తారా లేదా ఇద్దరుందా ఏం పని చేసుకోగలుగుతా నువ్వు లోన్ ఇప్పిస్తేకుంటావా

ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతను చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక యాక్సిడెంట్ తయారు చేయండి వర్డ్ రిచ్ మహాడతానా ఏం చేయాలో చేస్తా నే మహాడతా అదే రమ్మన్నా వచ్చేసి ఇట్లాండి ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి ఎంట్రా